నమస్తే, welcome to GANDEEVAM. నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. నరేంద్ర దామోదర్ దాస్ మోడీ, ఆ పేరులోనే ఒక శక్తి శిఖరం ప్రజ్వలిస్తూ ఉంటుంది. నిన్న స్వతంత్ర దినోత్సవం రోజు ఆయన ఎర్రకోటపై ఇచ్చిన ప్రసంగంతో ప్రధాని మోదీ మళ్ళీ చరిత్ర సృష్టించారు. ఎర్రకోట వేదికపై 103 నిమిషాల పాటు సాగిన ప్రసంగంతో ఆయన స్వాతంత్ర దినోత్సవ చరిత్రలోనే పొడవైన ప్రసంగం చేసిన మొట్టమొదటి ప్రధానిగా నమోదు చేసుకున్నారు. అన్నిటికంటే ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మోదీ ప్రధాని పీఠం ఎక్కినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన రికార్డ్స్ ఆయనే బ్రేక్ చేస్తూ వస్తున్నారు. ఆ రికార్డ్స్ ఏంటో ఒకసారి చెప్తాను. 2019లో 92 నిమిషాలు, 2024లో 98 నిమిషాలు, 2025లో అయితే ఏకంగా 103 నిమిషాల ఉద్వేగభరితమైన మాటలతో శంఖారావం పూరించారు నరేంద్ర దామోదర్ దాస్ మోడీ. కానీ అంత లాంగ్ స్పీచ్లో మాట్లాడిన మాటలేంటి? కాంగ్రెస్ పార్టీ పాలకుల్లాగా ఆధారాలు లేని ఆరోపణలా, లేదా ట్రంప్ లాగా నోటికి ఏది వస్తే అది అమలు చేయండి అని చెప్పడమా, లేదా భారతదేశం ఇతర దేశాలను మార్గదర్శకంగా తీసుకోవాలనా? ముమ్మాటికి కాదు. ప్రధాని మోదీ మాట్లాడిన ఒక్కో మాట ఒక్కో తూటలాగా ఉన్నాయి. ప్రధాని మోదీ మాట్లాడిన ప్రతి విషయం దేశ భవిష్యత్తును, దేశ ప్రజలు, దేశ నిర్మాణం, ముఖ్యంగా దుష్ట శిక్షణ, శిష్టరక్షణ. మోదీజీ ప్రసంగంలో మాట్లాడిన ఎన్నో మాటలు మన భవిష్యత్ భారత తరానికి ఒక బ్లూ ప్రింట్. ప్రధాని మోదీ చెప్పిన మాటల ప్రకారం కేంద్రం విడుదల చేసిన కొన్ని స్కీమ్స్ గురించి ఓ లుక్కేద్దాం. వికసిత్ భారత్. మోదీ గారు చెప్పిన మొదటి మాట వికసిత్ భారత్ 2047. 2047లో అంటే 2047లో మన దేశం 100 సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం జరుపుకునే రోజు. ఆ రోజు వచ్చేలోపే భారత్ వికసిత దేశంగా నిలవాలి. ఇది కేవలం టార్గెట్ కాదు, ఇది ఒక సంకల్పం, ఒక జాతీయ ప్రతిజ్ఞ. మన లక్ష్యం స్పష్టంగా ఉంది అని ప్రధాని మోదీ మన లక్ష్యానికి కావాల్సిన దిశానిర్దేశ చర్యలు, సంకల్పం అన్నీ మన ముందుంచారు. Next generation reforms and tax relief. ఈ స్కీమ్లో ప్రధాని ఆధ్వర్యంలో మన భవిష్యత్తులో సంస్కరణలు నడిపించడానికి ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయబడింది. ఈ టాస్క్ ఫోర్స్ ప్రధాన లక్ష్యాలు ఆర్థిక విస్తరణను వేగవంతం చేయడం, అధికారం ఆధారిత వ్యవస్థలోని అడ్డంకులను తగ్గించడం, అంటే బ్యూరోక్రాటిక్ రెడ్ టేప్ని మట్టుబెట్టడం అన్నమాట. పాలనను ఆధునీకరించడం, అన్నిటికన్నా ముఖ్యంగా భారత్ను $10 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడం. ఇంకా దీపావళి కానుకగా సాధారణ ప్రజలకు తక్కువ పన్నులు, ఎంఎస్ఎంఈల స్థాపనకు ప్రభుత్వ సహాయం. Semiconductor and indigenous manufacturing. ప్రధాని మోదీ టెక్నాలజీ రంగం గురించి మాట్లాడుతూ ఈ ఏడాది చివరికల్లా భారత్లో మొదటి సెమీ కండక్టర్ చిప్ తయారవడంతో పాటు జెట్ ఇంజన్లను కూడా దేశంలోనే అభివృద్ధి చేస్తామని మోదీ గారు వాగ్దానం చేశారు, సుస్పష్టం చేశారు. Energy independence and nuclear expansion.
దేశ రక్షణార్థం ప్రధాని మాట్లాడుతూ 2047 2047 నాటికి భారత్లో న్యూక్లియర్ శక్తి కేంద్రాలను 10 రెట్లు పెంచడానికి కొత్తగా 10 రియాక్టర్లు ప్రారంభమయ్యాయి. ఇంకా సముద్ర మంథన్ మిషన్లో భాగంగా సముద్రం లోతట్టు ప్రాంతాల్లో పెట్రోల్, గ్యాస్ వనరులు వీటి అన్వేషణ ద్వారా సోలార్ హైడ్రోజన్ శక్తిని భారతదేశంలో ఎక్స్పాండ్ చేయగలము. అయితే మోదీ గారు ఐదో పాయింట్గా యూత్ అండ్ ఎంప్లాయ్మెంట్ గురించి కూడా మాట్లాడారు. ఈరోజు యువత దేశానికి వెన్నెముక, యువత అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్లాలని మోదీ గారు చెప్తూ యువత కోసం ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజనని ప్రవేశపెట్టారు. ఇది 1 లక్ష కోట్ల పథకం. ఇంకా ముఖ్యంగా ప్రైవేట్ రంగంలో కొత్తగా ఉద్యోగంలో చేరిన వారికి నెలకు 15,000 సహాయం కూడా అందిస్తుంది. Demographic Security Mission గురించి కూడా మోదీ గారు మాట్లాడారు. Demographic Security Mission, దేశ జనాభా పెరుగుతుంది అంటే దేశంలో ప్రమాదాలు ఏ రూపంలో అయినా రావచ్చు. అలాంటి ప్రమాదాలను పసిగట్టి అరికట్టడానికి బార్డర్స్ వద్ద ఏర్పాటు చేసే భద్రతను సమాజ వ్యూహాల యొక్క ప్రభావాలకు ప్రత్యామ్నాయంగా డెమోగ్రఫీ మిషన్ని ప్రధాని మోదీ ప్రారంభించినట్లు తెలియజేశారు. National security and defence operation Sindoor విజయాన్ని మోదీ గారు ప్రస్తావిస్తూ ఇకపై ఎలాంటి టెర్రర్ యాక్టివిటీస్ మా దృష్టికి వచ్చినా ఇక ఊరుకునేది లేదు అంటూ పాకిస్తాన్కి ఘాటుగా హెచ్చరిక జారీ చేశారు. ఇంకా ఇండస్ వాటర్ ట్రీటీ పునఃసమీక్షపై సూచనలు కూడా ఇచ్చారు. Atmanirbhar భారత్, మన దేశం యువకులు విదేశాలకు వెళ్ళి ఒకరి కింద పనిచేయడం కాదు, మనమే ఒకరికి పని చెప్పే విధంగా మనం మారాలి అంటూ Atmanirbhar భారత్ గురించి ప్రధాని మాట్లాడుతూ రక్షణ ఇంజిన్లు, ఎరువులు, విద్యుత్ బ్యాటరీలు, వ్యవసాయం మన కోసం మనమే అనే స్పష్టమైన సందేశాన్ని ఇచ్చారు. UPI and India's digital pride. 7 దేశాల్లో వాడుతున్న యూపీఐని ప్రపంచానికి మనం పరిచయం చేయడం అద్భుతంగా మోదీ గారు పేర్కొన్నారు. ఇక 10వ పాయింట్గా దేశానికి ధర్మానికి ఎలాంటి హాని కలగకుండా ఆర్ఎస్ఎస్ పనితీరును అభివర్ణిస్తూ ప్రధాని మోదీ ప్రపంచంలోనే అతిపెద్ద ఎన్జిఓ అని ప్రశంసించారు. అంతరిక్ష స్వావలంబన, భారతదేశం సాధిస్తున్న ఎన్నో స్పేస్ ఎక్స్ప్లోరేషన్ గురించి మోదీ గారు గగనయాన్ మిషన్ ప్రైవేట్ స్పేస్ సెక్టార్లలో అభివృద్ధి జరుగుతుందని చెప్పుకొని వచ్చారు. భారత్ అంతరిక్షంలో కొత్త శకం ప్రారంభించబోతుందని మోదీ గారు ప్రజలకి నమ్మకాన్నిచ్చారు. నేషనల్ స్పోర్ట్స్ పాలసీ కింద అంటే ఈ 2025కు సంబంధించిన పాఠశాలల నుంచి ఒలింపిక్స్ వరకు స్పోర్ట్స్లో యువత నైపుణ్యంగా తీసుకురావాలని, గ్రామీణ ప్రాంతాల క్రీడాకారులకు అవకాశాలు లభించేలా ప్రయత్నాలు పుంజుకుంటున్నాయని, భారతదేశానికి మెరుగైన ఆటగాళ్ళు కావాలని, అందరూ ముందుకు రావాలని మోదీ గారు స్పోర్ట్స్ గురించి ప్రత్యేకతను తెలియజేశారు. Farmers and global trade context గురించి మాట్లాడుతూ మొన్న ట్రంప్ చేసిన టారిఫ్ల గురించి మాట్లాడుతూ అమెరికా టారిఫ్ నేపథ్యంలో రైతులను రక్షిస్తామని రైతు సోదరులకు ఆయన హామీ ఇచ్చారు. భారత వాణిజ్య విధానం స్వతంత్రంగా ఎలాంటి ఆటంకాలు లేకుండా కొనసాగుతుందని మోదీ గారు సుస్పష్టం చేశారు. Energy independence and clean leadership రక్షణలో బలము, ఆర్థికంగా వృద్ధి, శక్తిలో స్వావలంబన, యువతలో నమ్మకం, క్రీడల్లో ప్రతిభ, అన్నిటినీ ఒకే వేదిక మీద మోదీ గారు విస్తరించారు. ఆర్ఎస్ఎస్ నుంచి యూపీఐ వరకు, అణుశక్తి నుంచి గగనయాన్ వరకు మోదీ విజన్ ఒకే ఒక్క స్వప్నం వైపు దూసుకెళ్తుంది. అదే Viksit Bharat 2047. ఒక్క 100 నిమిషాల ప్రసంగం, కానీ అందులోని ప్రతి మాట భారతీయునికి వాగ్దానం, భారత భవిష్యత్తు దిశను చూపించే శిలాఫలకం. అందుకే భారతీయులందరూ గర్వపడాలి, ఎందుకంటే ఆయన మన ప్రధాని అయ్యి మనల్ని, మన దేశాన్ని ముందుకు నడిపిస్తున్నందుకు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. టిల్ then, జై హింద్, జై భారత్.